Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా ఒక హెయిర్ డై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా తొందరగా తయారు చేయొచ్చు. అప్పటికప్పుడు మనం మిక్స్ చేసేసి షాంపూలో కలిపి హెయిర్కి అప్లై చేసుకుంటే చాలు, మనకి ఇన్స్టెంట్గా హెయిర్ బ్లాక్ అయిపోతుంది. చాలా ఈజీ కదండి. దీనికోసం మనం ముందు స్టవ్ వెలిగించి ఐరన్ కడాయి వేడి చేయాలి. ఇప్పుడు ఇందులో కలోంజీ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. కలోంజీ అంటే ఇలా ఉంటాయి, ఉల్లి విత్తనాలు అంటారు ఇవి. ఇవి ఒక ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులో నల్ల నువ్వులు కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. నల్ల నువ్వులు ఇలా ఉంటాయి, బ్లాక్ సెస్మే అంటారు ఇవి. ఇవి కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆవాలు ఒక టీ స్పూన్ ఆవాలు ఇవి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేయాలి, నల్లగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆమ్లా పౌడరు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ నల్లగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇవన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీ వేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం. మనం ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా న్యాచురల్గా మన హెయిర్ని బ్లాక్ చేసేవి, కెమికల్ ఫ్రీ కూడా కాబట్టి మనం ఏమాత్రం భయపడకుండా ఈ హెయిర్ డై వాడచ్చు. ఫైన్ పౌడర్లా చేసుకోవాలి, లేదంటే జల్లించుకోవాలి మెత్తది. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని అందులో ఈ పౌడర్, డై పౌడర్ వేసుకోవాలి. అలాగే కాఫీ పొడి వేసుకోవాలి. ఇవి రెండు మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో షాంపూ, మీరు ఏది వాడితే అది వేసుకోవచ్చు. ఇందులో షాంపూ వేసుకోండి, మీరు ఏ షాంపూ వాడితే అది వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోండి షాంపూ వేసాక. ఇది రెడీ అయిపోయింది. మీరు ఈ పౌడర్ ఎక్కువ కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు తర్వాత.
ఇది కూడా మీరు మిక్స్ చేసేసి తర్వాత ఒక రెండు మూడు సార్లు కూడా వాడుకోవచ్చు. ఇట్లా ఎక్కువ కలిపేసుకొని చూడండి ఎట్లా ఉందో. సో ఈజీ కదండి, అప్పటికప్పుడు తయారు చేసుకొని వాడేసుకోవడమే హెయిర్ డై షాంపూ. ఈ ఇన్స్టెంట్ హెయిర్ డైని వైట్ హెయిర్ మీద అప్లై చేసుకోవాలి, బ్రష్తో కానీ హ్యాండ్తో కానీ. ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం ఉంచితే సరిపోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసేసుకోవడమే. ఒకసారి ఈ పౌడర్ కలిపి మనం స్టోర్ చేసుకుంటే ఇన్స్టెంట్గా మనం ఎప్పటికప్పుడు కెమికల్ హెయిర్ డై కాకుండా ఇలాగా హోమ్ మేడ్ హెయిర్ డై తయారు చేసుకొని రాసుకుంటే హెయిర్ కూడా మనకి చక్కగా బ్లాక్ అవుతుంది, హెయిర్ కూడా పాడవదు. మీకు గ్రే హెయిర్ కనిపించినప్పుడల్లా ఇది ఇలా రూట్స్కి అప్లై చేసి మసాజ్ చేసి హెయిర్ అలా ఉంచేసి తర్వాత వాష్ చేసేసుకోవడమే. మీరు వీక్లీ వన్స్ కానీ మంత్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ కానీ ఇది వాడుతూ ఉంటే మీకు డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది కెమికల్ ఫ్రీ కాబట్టి ఏమాత్రం భయపడకుండా వాడచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.